హలో అండి అందరికీ, కొత్త పద్ధతిలో సరికొత్త పద్ధతిలో చిటికెలో బూస్ట్తో గోరింటాకు తయారు చేసుకుందామా? అయితే ఒక బూస్ట్ ప్యాకెట్ని తీసుకోండి. ఫైవ్ రూపీస్ది అయితే సరిపోతుందండి. ఒక బౌల్లోకి ఈ బూస్ట్ ప్యాకెట్ మొత్తాన్ని వేసుకోండి. ఇక నెక్స్ట్ టూ స్పూన్స్ పంచదారను వేసుకొని ఈ రెండింటిని మిక్స్ చేసుకోండి. ఇలా మరొక బౌల్లోకి ఒక చిన్న గిన్నెను పెట్టుకోండి. ఇక మనం మిక్స్ చేసుకున్న బూస్ట్ని పంచదారను రెండింటిని వేసుకోండి. పైన మరొక ఖాళీ గిన్నెని పెట్టుకోండి. ఇక వాటర్ ఉన్న గిన్నెని పైనుంచి పెట్టుకొని గ్యాస్ మీద ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకోండి. ఇలా లిక్విడ్ అనేది తయారవుతుంది కదా, అందులోకి ఈ కుంకుమను వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేనైతే గోపురం కుంకుమనైతే యాడ్ చేశానండి. ఇలా మన చేతి పైన ఇలా పెన్తో డిజైన్ పెట్టుకోండి. అందులోకి ఈ గోరింటాకుని ఫిల్ చేసుకోండి. ఒక టెన్ మినిట్స్లో వాష్ చేసుకోవటమే. ఈ గోరింటాకు మనకి ఫైవ్ డేస్ వరకు ఉంటుందండి. ఇలా బూస్ట్తో గోరింటాకు తయారు చేసుకోవచ్చు అని ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.